Hi friends, welcome to 70mm poster. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది పాన్ ఇండియా సినిమాగా అత్యంత expected action thriller War 2 గురించి. బ్రహ్మాస్త్ర తర్వాత అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేసిన ఈ మల్టీ స్టారర్లో ఒకవైపు హృతిక్ రోషన్ గారు, మరోవైపు మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు, మధ్యలో ఒక అద్భుతమైన action, high voltage emotions, release visuals అన్నీ ఉన్నాయి. ఈ మూవీ ఎక్కడ హై అయ్యింది, ఏం కొత్తగా చూపించారు, ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యిందా లేదా అనేది మనం చూద్దాం. కథ: కబీర్ అంటే మన హృతిక్ రోషన్ గారు ఒకప్పుడు దేశానికి ప్రాణం పెట్టిన రా ఏజెంట్. కానీ ఇప్పుడు అతని పేరు దేశద్రోహి లిస్ట్లో ఉంది. కారణం అతని గతంలో జరిగిన ఒక సంఘటన. ఒకరోజు జపాన్లో అత్యంత శక్తివంతమైన వ్యక్తి హత్య చేస్తాడు. ఈ ఘటన తర్వాత భారతదేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవాలని ప్రయత్నించే ఒక రహస్య క్రిమినల్ ఆర్గనైజేషన్ కబీర్పై కన్నేస్తుంది. అతన్ని తమ కోసం పనిచేయమని ఫోర్స్ చేస్తుంది. దీంతో రా ఏజెన్సీ అతన్ని పట్టుకోవడానికి స్పెషల్ మిషన్ స్టార్ట్ చేస్తుంది. ఆ మిషన్లో భాగంగా రా సోల్జర్ విక్రమ్ అంటే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు ఎంట్రీ ఇస్తారు. ఈ ఆపరేషన్లో వింగ్ కమాండర్ కావ్య లూథ్రా అంటే కియారా అద్వానీ గారు కూడా ఉంటుంది. కానీ ఇక్కడ అసలు మిస్టరీ ఏంటంటే కావ్యాకి కబీర్కి ఉన్న వ్యక్తిగత కనెక్షన్ ఏంటి అంటే సునీల్ లూథ్రా అంటే అనిల్ కపూర్కి కబీర్ ఎందుకు విరోధిగా మారాడు, ఖాళీ అనే రహస్య శక్తి వెనుక ఉన్న ప్రాబ్లం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం కోసం థియేటర్లో చూడాల్సిందే. పెర్ఫార్మెన్సెస్: హృతిక్ రోషన్ గారి స్క్రీన్పై ఎంటర్ అయిన క్షణం నుంచి సినిమా వేరే లెవెల్గా పెంచేస్తారు. యాక్షన్ సీన్స్లో అతడి body language, style, cool attitude mind blowing. ఇంకా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు ఈ సినిమాకి ఒక hype. Intense look, powerful dialogue delivery, Hrithik గారికి సమానంగా ఫైట్ 6 వల్లో రౌడీ ఎనర్జీ ఫ్యాన్స్కి పెద్ద బూస్ట్. కియారా అద్వానీ గారు స్క్రీన్ టైం తక్కువే అయినా సాంగ్లో గ్లామర్, కొన్ని యాక్షన్ సీక్వెన్స్లో చక్కగా చేసింది. అనిల్ కపూర్, అశుతోష్ రాణా గారు సపోర్టింగ్ రోల్స్లో అయినా ఒక సాలిడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సాంకేతికంగా camera work international standard, Japan, Europe, India లొకేషన్స్లో ఒక అద్భుతంగా చూపించారు. ఈ సినిమాకి బీజిఎం ప్రతి యాక్షన్ సీన్లో అడ్రినలిన్ రష్ ఇచ్చేలా ఉంది. డైరెక్షన్ అయాన్ ముఖర్జీ గారి ఇద్దరు హీరోలను సమానంగా బ్యాలెన్స్ చేశారు. ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ బ్లాక్ అద్భుతంగా డిజైన్ చేయబడింది. సెకండ్ హాఫ్లో కొన్ని హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్లు ఫ్యాన్స్ని థ్రిల్ చేస్తాయి.
Action, hand to hand fights, car చేజులు, climax fights అన్నీ టాప్ నాచ్. ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ వచ్చేసి హృతిక్ రోషన్, ఎన్టీఆర్ గారి కెమిస్ట్రీ, స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది. ఇంటర్వల్ బ్యాక్డ్రాప్, క్లైమాక్స్ యాక్షన్ బాగుంది. రీచ్ ప్రొడక్షన్ వాల్యూస్, ఫ్యాన్స్కి mass and class entertainment. Minus points, కొన్ని ఎమోషనల్ సీన్స్లో తగ్గడం, సెకండ్ హాఫ్లో 1-2 సీన్లు స్లో మూమెంట్స్. ఫైనల్గా వీడియో గురించి War 2 ఒక grand action spectacle, Hrithik Roshan class, NTR గారు మాస్, ఇంటర్నేషనల్ లెవెల్ యాక్షన్ అన్నీ కలిపి థియేటర్లో తప్పక చూడాల్సిన సినిమా. యాక్షన్ మూవీస్ ఇష్టపడే వారికి, ఈ రెండు ఇద్దరు స్టార్ హీరోల ఫ్యాన్స్కి ఇది పక్కా ఫుల్ ఫిలిం ఎంటర్టైన్మెంట్. ఈ సినిమా ఎలా ఉందో మీరే మా కామెంట్ బాక్స్లో రివ్యూ చెప్పండి. ఇంకా మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.